యేసు ప్రభు నామానికే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. మంచిది. ఈరోజు అనాథల కొరకు, ఆశ్రయముల కొరకు. అనాథలు అంటే దిక్కు లేని వారిని చేర్చుకొనుడి. తండ్రి లేని వారు, తల్లి లేని పిల్లలనంట ప్రభువుని తెలిసిన వారు వాటి పట్ల ఏం చూపిస్తారంటే ప్రేమ, అనురాగాన్ని వారికి చూపించారు. ఎందుకని చేర్చుకోవాలనంటే వారికి క్రమము, మంచి చెడు చెప్పేవారు ఉండరు. మనం ప్రేమతో చేర్చుకుని ఆ మంచి చెడు ఏమిటో చూపించే విధంగా నడపాలి. అందుకే వారిని చేర్చుకునడి, దిక్కులేని వారిని చేర్చుకునడి, మరి పేదలను కటాక్షించుడి. మరి చూడండి, చాలామంది మరి ఈ కరోనా టైంలో చెట్టుకొకలు పుట్టకొకలు దిక్కులేని వారిగా అయిపోయారు కదా. ఎందుకనంటే అది తెగులు నుండి తప్పించుకోలేని ఒక శిక్ష. అయితే అలాంటి వారు ఆదరణ లేని అనేకమైన కుటుంబాలకి కొంత గవర్నమెంట్ ఆదుకుంది, కొంతమంది ధనికులు ఆదుకున్నారు, కొంతమంది చూచి చూడనట్టుగా పక్క వెళ్ళిపోయారు. అంటే ఆదుకొనటం అంటే ఎలాగనంటే, అయ్యా మేము కష్టపడేవాళ్ళం, మేము రోజు రోజు కష్టపడాలి, వాళ్ళని ఎలా ఆదుకుంటామనంటే ప్రభు మనకి నేర్పాడు. ఏంటది? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించే విశ్వాసాన్ని ప్రభు మనకిచ్చాడు. విశ్వాసమును బట్టి, ప్రార్థనను బట్టి, ఆత్మీయతను బట్టి మనమేమవ్వాలంటే ఆ ప్రేమను పంచుకోవాలి. ఆ ప్రేమను పంచుకోకపోతే మనం ప్రభువుని నమ్మిన దానికి అర్థమే లేదు. ప్రభువుని నమ్మాము అని అంటానికి అర్థం ఏంటనంటే, మోకాళ్ళ అనుభవములో ప్రభువా నాకు ఇచ్చిన రక్షణ, నాకు ఇచ్చిన సమృద్ధి, ప్రభువా వారికి ఆదరణ లేని వాళ్ళు అనేకులు ఉన్నారు, వారికి దయచేయమని ఆ గొప్ప ప్రార్థన ద్వారా వారికి సహాయం చేయగలుగుతాం. మన దగ్గర పెట్టే అర్హత లేదు, ఇచ్చే ఆ అంత అర్హత కూడా లేదు. కానీ చేసే అర్హత ఏముందంటే ప్రార్థన. దేవునికి స్తోత్రం. మరి మన ఉపవాసమును చేయించున్నప్పుడు మనమంట మరి ఇలా అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. హింసిస్తున్న వారి కొరకు, బాధ పెడుతున్న వారి కొరకు, మరి ఆకలి కలిగినట్టు వారి కొరకు, దిక్కులేని వారి కొరకు, పేదల కొరకు మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఇది యేసు ప్రభు వారు మనకి నేర్పుతున్నట్టు గొప్ప అనుభవం. అందుకే పరిశుద్ధ లేఖన వాక్యముల నుండి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యెషయా యాభై ఎనిమిదో అధ్యాయము, యెషయా యాభై ఎనిమిది ఆరో వాక్యాన్ని చదువుదాం.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు,
చదవండి. కట్టిన కట్లు ఇప్పుటయు,
కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు,
మేకులు తీయటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు,
ప్రతి కాడిని విరగగొట్టుటయు
ప్రతి కాడిని విరగగొట్టుటయు
నేనేర్పరచుకొనిన ఉపవాసము కదా,
నేను వేర్పరచుకునిన ఉపవాసము కదా.
ఉపవాసము కదా.
ఏం చేయాలంట? దుర్మార్గులు కట్టులను. ఏ కట్లు అంటండి? ఏ కట్లు? ఎందువల్ల దుర్మార్గు కట్లు తెంచబడతాయి? ఏం చేస్తే చెప్పండి? ఏం చేస్తే? పోటాడితేనా? అరిస్తేనా? ఫైటింగ్కి వెళ్తేనా? అమ్మా నా వైపు చూడండి, ఇటువైపు ఎలా పోతాయి? ఎలా పోతాయి? ఎలా పోతాయి? వీళ్ళు దుర్మార్గతమైన కట్లు విప్పబడాలంటే వారి కాళ్ళు, ఆ తర్వాత ఏమంటున్నాడు?
కాడిమాను మేకులు
కాడు మాను మేకులను తీయటయు, బాధింపబడి వారిని విడిపించుటయు,
తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు
ప్రతి కాడిని ఎరగగొట్టుటయు
నేనేర్పరచుకొనిన ఉపవాసము కదా.
నేను ఏర్పరచుకుని నా ఉపవాసము. చూసారా? బాధింపబడిన వారిని ఏం చేయాలంటే విడిపించాలి. ఎలా విడిపిస్తా బాధపడిన వారిని? ఏం చేస్తా? ఎలా విడిపించాలి అమ్మా? దుర్మార్గులను ఎలా విడిపించాలి? కాడువారు మేకులు అంటే కఠినంగా మేకులు కొడతారు. యేసు ప్రభు కొట్లు కఠినంగా కొట్టారా లేకపోతే ఎలా కొట్టారా? ప్రేమగా కొట్టారా? అమ్మా చెప్పండి, ఎలా కొట్టారు? యేసు ప్రభుని కొరడా దెబ్బేసింది కఠినంగా వేసారా మామూలుగా వేసారా? కఠినంగానే కదా. గుండు రాయి చేసుకుని కొట్టారు. ఎన్ని దెబ్బలు కొట్టారు?
ఎన్ని దెబ్బలు కొట్టారు? ఒకడు తక్కువ నలభై. ఒక్కడంటాడు, ఇంకోటి తగిలితే బాగుండు అన్న, మేము ధనవంతులు అయిపోయాడు తెలుసా. ఇంకొకటి తగిలితేనంట ధనవంతుడు అయిపోయేవాడు అంటాడు. గొప్ప రక్షణ యేసు ప్రభు ఇవ్వటానికి కఠినమైన దెబ్బలు అనిపించాడు. ఎలాంటి దెబ్బలు?
కఠినమైనది.
కఠినమైన దెబ్బలు, కఠినమైన మేకులు. ఆ కఠినమైన మేకుల ద్వారా విడిపించుటయు ఏం చేయాలంట? విడిపించాలి. ఎలా విడిపించాలి? నీకు ఎలా సాధ్యమైంది అని మళ్ళీ ప్రశ్న ఒకటి వస్తుంది, అందరికీ వస్తుంది. ఎలా సాధ్యమైంది? హోలీ నువ్వు ఫాస్టింగ్, మోకాళ్ళ ప్రార్థన. ఏం స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వేం చేయాలి? మోకాళ్ళ అనుభవం. నువ్వు ప్రార్థన చేస్తున్న ఉపవాస ప్రార్థనలోనే అది సాధ్యం. అసాధ్యమైనది నేనేం చేస్తాను? సుసాధ్యముగా మారుస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులకైతే అసాధ్యమేమో కానీ మనం ఆరాధిస్తున్న యేసు ప్రభువునికి సమస్తమును సాధ్యమే. ఇది నా వల్ల కాదు, ఇది నేనేం చేయలేను, నేనేం చేయలేను నేను ఇంకా. అయ్యా నేను ఈ బరువు మోయలేను, ఈ కష్టాన్ని లాగలేను, ఈ బాధను భరించలేను, ఈ నిట్టూర్పులు భరించలేను అని ఒకరినొకరు ఏమవుతారంటే సొమ్మజిల్లిపోయిన స్థితిగతి. ఎందుకని సొమ్మజిల్లిపోయిన స్థితిగతి అంటే వాళ్ళ మోకాళ్ళ అనుభవం అనే ప్రాంతంలో వచ్చినప్పుడు ఏమి చేయాలి, ఇట్లా ఎలాగా మనం ఎదుర్కోవాలి. దుర్మార్గుడు మారాలంటే ఎలా మారుతాడనంటే మనం కూడా వెళ్ళేరే ఇచ్చోడా మారరా అంటే మారడు. మారతాడా అమ్మా? అది కేకేశాడు, నువ్వు కూడా కేకలేస్తే మారడు. మారతాడా? మారడు. ఒకడు కారత్వముగా మూర్ఖత్వముగా పోతాడు. మూర్ఖత్వంగా పోతే పోలీసు వారు ఒక బోర్డు పెడతారు. అబ్జర్వ్ చేశారా? అతి వేగము ప్రమాదకరము అని బోర్డు పెడతాడు. ఏం పెడతాడు? బోర్డు పెడతాడా? బోర్డు చూస్తాడు ఆ అంటాడు. అలా కాదులే కానీ వీడి వేగము పోవాలంటే ఏమేస్తాడు? Speed breaker. ఏమేస్తాడు? ఒక్కొక్కడికి ఫైన్ పడింది, అప్పుడు కొంచెం తగ్గింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంతే కదా. అంటే మనమేం స్పీడ్ బ్రేకర్లు వేయాలి? వాడు స్పీడ్గా మాట్లాడుతున్నాడు అనుకో, వాడికి ఏ స్పీడ్ బ్రేకర్ వేయాలి? స్తుతితో Speed breaker అయ్యాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభువా తెలియక అన్నాడు నాయన, క్షమించు. పోన్లేనాయనా తెలియక అన్నుంటావులే, వెళ్ళిపో, నిన్నేం కాదులే నాయన అన్నావు కదా దుర్మార్గుడిని. ఏమవుతాడు? మారతాడా మారడా? ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజైనా ఇంకొక రోజైనా మారుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే కట్టబడిన కట్లు విప్పుటయు, చూసారా, బంధింపబడిన వారిని ఏం చేయాలి మనం?
విడిపించు.
విడిపించుటయు. ఇదే కదా నాకు ఇష్టమైన మరి మరి ఈ ఉపవాసము చేయటము చాలా మంచిది. తర్వాత ఇంకో మాట ఏమంటున్నాడు?
నీ ఆహారం ఆకలి కొనిన వారికి
ఏడు, ఆహారము ఆకలిగొని వారికి పెట్టుటయు, ఆ ముఖము తప్పించుటయు,
పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుటయు, దిక్కుమాలిన బీదలను
దిక్కిమాలని బీదలను నీ ఇంట చేర్చుకునుటయు,
నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు
వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ఉపవాసము.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 ఇక్కడ ఏమంటున్నాడు? ఆహారము కలిగిన వారికి, అంటే నీ ఆహారం ఎవరికి పెట్టాలి? ఆకలి కలిగిన వారికి. నీ రక్త సంబంధికుడు ఆకలి కలిగిన వచ్చాడు అనుకో, వీడు ఒక రోజునే నన్ను చూసి కుళ్ళిపోయినాడు, ఆహా వీడికి పెట్టాలా ఉన్నా కానీ ఏం చెబుతారు? ఒకవేళ అది తగ్గించుకుని వచ్చాడు అనుకో, ఏం చెబుతారు? లేదు. అదా యేసు ప్రభు చెప్పింది మనకి. అమ్మా ఏం చెబుతారు తెలుసా? రక్త సంబంధికుడు బాధలో ఉన్నప్పుడు వాడి వైపు చూసినప్పుడు నువ్వేం చేయాలంటే క్రీస్తు ప్రేమను అప్పగించాలి. ఎందుకని? నీవెంతో నలిగిపోయిన స్థితిగతులు, నీకు ఆహారం పెట్టడానికి అది చేయడానికి వెళ్ళింది. నీకు కలిగిన దానిలో వాడికి పెట్టినప్పుడు ఏం కలిగింది? సిగ్గు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకని? నువ్వు ప్రభువుని ఎరిగావు, ప్రభువుని తెలుసుకున్నావు. వాడు ప్రభువుని తెలియని వాడు. ఒకప్పుడు నిన్ను చూసి నీవు ఆకలి కలిగిన నవ్వాడు. ఏం చేశాడు? ఎవరాలు? ఎవరు? రక్త సంబంధికుడు. ఆ మాట చెబుతున్నాను నేను, ఇంకే ఆ పై మాట చెప్పట్లే. ఆకలి కలిగిన వారికి మనం ఏం పెట్టాలంట? ఆహారం పెట్టాలి. వాడు ఎవడై ఉంటాడు? రక్త సంబంధికుడో, సంఘస్థుడో, ఇరుగువాడో, పొరుగువాడో, తెలియనివాడో, దిక్కులేనివాడో. ఏమండి, ఒకవేళ ధనికుడో పేదవాడయ్యాడో అయినా నువ్వేం చూపించాలి? ప్రేమతో వాడికి ఏం పెట్టాలి? ఆహారము పెట్టాలి. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఆ దిక్కుమాలను వారిని చేర్చుకున్నటయో, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వారికి ఏం పెట్టాలి?
దిక్కుమాలిన బీదలను వస్త్రహీనుడు నీకు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు
వస్త్రములు ఇచ్చుటయో ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈడేం చేయాలి? దిక్కుమాలిన వారు అనేకమైన వారు కనబడతారు. చాలా మంది పేదవారు కనబడతారు. ఇక్కడ చూడండి, అనేకమైన ఆశ్రయములు కనబడతాయి. ఒక్కొక్క ఆశ్రయము కరిగి కనపడినప్పుడు చేతనైతే చేయలేని స్థితి. మొదటిగా చెప్పాను కదా, చేయలేం మనం, మనకు ఆ అర్హత లేదేమో, లేకపోతే అంత ధనవంతులం కావు. కానీ మన దగ్గర కలిగి కలిగి ఉందన్నాను కదా, ఫస్ట్ చెప్పాను. ఏం కలిగి ఉన్నావు? ఏం కలిగి ఉన్నావమ్మా? విశ్వాసం ఉంది, భక్తి ఉంది, ప్రార్థన ఉంది. తండ్రి ఉన్నాడు, కుమారుడున్నాడు, పరిశుద్ధాత్మ కలిగిన ఆ ఆసక్తి భక్తి మనలో ఉంది. అది మనం ఏం చేయాలంటే అందించాలి. అందించాలా వద్దా? ఇదిగో మా తండ్రి దగ్గర ఉంటే ఎలాగుంటాం, మా కుమారుడు చేసిన శాఖం ఇది, ఇదిగో మేము ఎలాగా ఆ పరిశుద్ధంగా నింపబడ్డాం అని చెప్పించవచ్చు, అందించవచ్చు. ఇదే గొప్ప సూచన. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే దిక్కుమాలిన వారిని చేర్చుకున్నటై, చేర్చుకోవటం అంటే కష్టం, చేర్చుకోవటం అంటే నీ కుదరని పని. కానీ వారి కొరకు నువ్వేం చేయాలంటే ప్రార్థన, అంతే కదా. దాన్ని దిక్కులేని వారి కొరకు, ఆశ్రయముల కొరకు ఈరోజు నువ్వు ప్రార్థన. దేవుడిస్తున్న గొప్ప మంచిదనా కాదమ్మా? అమ్మా మంచిదనా మనం చేసే పని? అమ్మా అర్థమవుతుందా? మంచిదేనా? ఎప్పుడైనా చేయగలుగుతావా? ఆ అవకాశం వచ్చిద్దా మనకి? మనం అనుకోనే అనుకోలేం. ఎప్పుడు మన కోసమే చేస్తాం, మన మన విషయం కోసమే చేస్తాం, మన పొగిడేవారి కోసమే చేస్తాం, మన పెట్టేవారి కోసమే చేస్తాం. అయ్యా ఈ రోజునైనా మా ఆవిడికి పప్పు పెట్టింది నాయనా, రేపు నాయనా తండ్రి ఇంకొక పప్పు పెట్టాలైనా ప్రార్థన చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ఇదేం చేస్తా? అలాగా పెట్టిన వారి కొరకు కాదు, పెట్టని వారి గురించి కూడా నువ్వేం చేయాలి? ప్రార్థన. ఇది యేసు ప్రభు వారు నేర్పుతున్న గొప్ప మేలాశీర్వాదం. వస్త్రాలు లేని వాళ్ళు కనపడ్డారనుకో, వాళ్ళు చూసి నవ్వకూడదు. నవ్వాలా? చెప్పండి, నవ్వాలా? ఏం చేయాలి? వస్త్రములు కలిగితే ఇచ్చేయాలి. ప్రభా నేనేం చేయాలి ప్రభు? ఎలాగంటే ఒకడు కిలోమీటర్ రమ్మంటే రెండు కిలోమీటర్లు, నీకు రెండు రెండు అంగీలు ఉంటే ఒక అంగీ ఇచ్చేసాయి. యేసు ప్రభు చెప్పిన మాట నేను చెబుతున్నాను. యేసు ప్రభు చెప్పాడు, ఒకవేళ వాడు కిలోమీటర్ రమ్మని రెండు కిలోమీటర్లు నడమంటున్నాడు.
నీకు రెండు షర్ట్లు ఉన్నాయనుకో, ఒక చీర ఇచ్చేసి, చీర ఒక షర్ట్ ఉంటే ఒక షర్ట్ ఇచ్చే, ఒక చీర ఉంటే చీర ఇచ్చే. ఎందుకని? అదే కదా నేను కోరుకుంటుంది నీ దగ్గర నుండి. ఇది సరైన భక్తి, విశ్వాసం. అయ్యా ఏమీ లేవు మాకు, తగినట్టుగానే ఉన్నాయనుకో, నేను ఇంకోటి ఇచ్చాను కదా. ఏమిచ్చాడు? ఏమిచ్చాడు చెప్పండి, ఏమేమిచ్చాడు? ప్రార్థన కలిగిన విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తర్వాత మాట కూడా చదివేద్దాం, ప్రార్థన చేద్దాం.
అలాగున నీవు చేసిన యెడల
అలాగు నీవు చేసిన యెడల
నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, వేకువ చుక్క వలె ఉదయించును.
నీ వెలుగు ఏమవుతుందంట? ఏకువ సుఖమలే ఉదయించను, స్వస్థత నీకు శీఘ్రముగా లభించను, నీతి నీ ముందరే నడుచను,
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును లభించును. నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను
ఈ యెహోవా మహిమ నీ సైన్యము వెనక భాగమున కావిలిగా కాయు.
సైన్యపు వెనుక కాయను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూస్తే ఎలా ఉంటుంది? శీఘ్రముగా స్వస్థత కలిగింది. ఎవరి కోసం చేస్తే? దిక్కులేని వారి కొరకు, ఆ పేదవారి కొరకు, మరి అలాగేంటి ఆశ్రయముల కొరకు. పాప ప్రభు ఆ రక్షణ లేకుండా ఉన్నారు ప్రభు, అలాగే రక్షణ దయచేయి. బలహీనలుగా ఉన్నారు ప్రభు, బలహీనత దయచేయి. ప్రభు పాదాల దగ్గర అడిగితే మనకి ఎవరితోడేంటంటున్నాడు? నువ్వు వెలుగులాగా వెలుగుతావంట. ఆ వెలుగు ఎలాగ ఎలాగుంటాడంటున్నాడు? ముందు వెనక ఆవరించిన సైన్యం ఉంటుందంట, సైన్యం ఉంటుందంట. ఒక రోజుని నేను ఓ ప్రార్థనకి వెళ్తూ ఉన్నాను. ఓ ప్రార్థనకి వెళ్ళినప్పుడు అయ్యారు చాలామంది కొడుకులకు వస్తే ఒక ఐదుగురు ఆరుగురిని సహోదరులు వేసుకుని వస్తారు కదా, మీరేంటి ఎప్పుడు చూసినా సింగిల్గానే వస్తారు అన్నాడు. వస్తారనేటప్పటికి నేను అన్నాను, యాకోబు ఒక్కడా సింగ యాకోబు ఒక్కడయ్యాడా సింగిల్గా వచ్చాడని చెప్పాను. సైన్యములకు అధిపతి యెహోవా తోడై ఉన్నాడు అన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయితే తర్వాత నేను అన్నాను, నాకు కూడా సైన్యములకు అధిపతి యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం అన్నప్పుడు ఆయన నిజంగా ఆశ్చర్యపోయాడు.
హల్లెలూయా.
ఓహో అలాగా, ఇక అటు ఇటు ఎవరు అవసరంలే కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అంతే. నిజం. ప్రతి బిడ్డకి నేను ఒక్కడిని, చిన్న కుటుంబం, మాకెవరూ లేరు, అయిన వారు ఎంతమంది ఉన్న ప్రయోజనం లేదు అని అనుకుంటారు కొంతమంది. కాదు, వారికి ఎవరు తోడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే తోడు. అందుకే ఎప్పుడు తోడై ఉంటాడంటే నీవు ఇతరుల పట్ల నువ్వు చూపించే ప్రేమ ఆదరణ బట్టి కదా. కలిగిన వారికి ఆహారం పెట్టడియు, నీ రక్త సంబంధికునికి ముఖం సాటేయకుండగా నువ్వు కలిగిన దాంట్లో సహాయం చేయుటయు, ఆ వస్త్రము లేని వారికి వస్త్రములు ఇవ్వటయు, ఇదే కదా కదా. దుర్మార్గులు కనపడినప్పుడు నువ్వేం చేయాలి? ప్రేమగా వారితో మాట్లాడి దేవుని ప్రేమను అందించాలి. కట్టబడిన కట్లు విప్పాలి. అనేకమైన కట్టుల్లో ఉంటారు, మోసమైన కట్టుల్లో ఉంటారు, ఇక జీవితం లేదని కుంగిపోతారు, నెమ్మది లేని కట్లుంటాయి, సమస్యలని కట్లుంటాయి, అనేకమైన బాధలనే కట్టుల్లో ఉంటారు. అలాంటి వారిని విడిపించి నువ్వు ఎక్కడికి తీసుకురావాలంటే పరిశుద్ధమైన నీ సమృద్ధి కలిగిన స్థలములో నువ్వు ఎలాగైతే నింపబడ్డావో, సమృద్ధి కలిగిన స్థలములో నువ్వు సమృద్ధి కలిగిన దేవుని సన్నిధిలో ఎలాగైతే నువ్వు నిలబడ్డావో, నువ్వు నింపబడ్డావో, అలాగనే నీవు నింపబడినట్టుగానే ఆ సైన్యములకు అధిపతి అయిన యేసయ్య సన్నిధికి నడిపించుటయే అదే సరైన ఉపవాసం దేవుడు కోరుకుంటున్నాడు. నేను అలా చేస్తాను ప్రభువా, నేను అలా చేస్తాను ప్రభువా అని నువ్వు తీర్మానము కలిగి ఉంటే నీ ముందు వెనక ప్రభు మహిమ సైన్యముల వలె ఆవరిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవా, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచు ఉన్నాం. నీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ ఆదరణ బట్టి నాయనా ఈరోజు మాట్లాడిన అంశము, అయ్యా దిక్కులేని వారు అనేకమైన అనాథ ఆశ్రమములు ఉన్నాయి, అయ్యా అనేక వృద్ధులు ఆశ్రయములు ఉన్నాయి, వికలాంగులు ఆశ్రయములు ఉన్నాయి, గుడ్డివారు ఆశ్రయములు ఉన్నాయి, అయ్యా అనేకమైన వారు మూగవారు ఆశ్రయాలు ఉన్నాయి, బలహీనమైన ఆశ్రయములు ఉన్నాయి. మీరేనైనా ముట్టండి, సహాయమును చేయండి. వారి ఆరోగ్యాల విషయంలో కానీ, వారు తినే విషయంలో కానీ, ఆయుగనైన వస్త్రములలో కానీ ఎటువంటి లోటు లేకుండగా ఎన్ని ఆశ్రయములైతే ఉన్నాయో అలాంటి ఆశ్రయములకి మీరే సహాయమును సహాయం చేయండి ప్రభువా. మేము ప్రార్థన చేసే అవకాశాన్ని ఇచ్చారు.
యేసయ్య ప్రార్థన సహవాసము తరపున మేము చేయించిన ఈ ప్రార్థనల వలన ప్రభువా వారికి గొప్ప సహాయమును అనుగ్రహించండి. అయా ధనవంతులను సహాయం చేయ మనసు దయచేయండి. ఓ నైనా తండ్రి, దిక్కులేని వారిని చేర్చుకుని గొప్ప ఆశ్రయం ఇవ్వటానికి సహాయం చేయండి. అయా కృప చూపించండి.
అవును ప్రభు.
బలహీనతలను లేవనెత్తు వారిగా అనేకమైన బలహీనత కట్లు ఉన్నారు ప్రభువా.
స్తోత్రం. అవునయ్యా.
దుర్మార్గులను ప్రభువా అరే అహంకారాలను తగ్గించండి ప్రభువా.
అవునయ్యా తండ్రి.
అయ్యో సహకరించి వారిని అడ్డుకుంటున్న దుర్మార్గులు ఉన్నారు.
స్తోత్రం.
అయోనైనా మంచిని జరిగించకుండా అడ్డుకున్న దుర్మార్గులు ఉన్నారు.
అవునయ్యా.
అయ్యా అనేకమైన వారు నీతిని జరిగించకుండా దుర్మార్గులు అడ్డుకుంటున్నారు.
స్తోత్రం. అవునయ్యా.
యేసయ్యా మీరు కృప చూపించమని ప్రతి నోరులు తెరిచి ప్రార్థన చేద్దాం, నోరులు తెరిచి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. స్తోత్రం యేసయ్యా.
ప్రభు మనకి అవకాశం ఇచ్చాడు.
స్తోత్రం యేసయ్యా.
యేసయ్యా సహాయముని చేయండి.
స్తోత్రమయ్యా తండ్రి ప్రభువా.
యేసయ్యా కృప చూపించండి.
స్తోత్రం యేసయ్యా. స్తోత్రం.
దిక్కులేని వారిని మీరు ఆదరించండి. యేసయ్యా పేదవారిని మీరు ఆదరించండి, కృప చూపించండి.
అవును ప్రభువా యేసయ్యా. స్తోత్రమయ్యా. స్తోత్రమయ్యా. స్తోత్రం ప్రభువా.
అనేకమైన ఆశ్రయములు ఉంటుండగా మీరేదైనా సహాయమును దయచేయండి, మీరే సహాయములు చేయండి.
స్తోత్రం యేసయ్యా. అవును ప్రభువా యేసయ్యా. స్తోత్రమయ్యా. స్తోత్రమయ్యా.
దిక్కులేని వారికి ఇశ్రాయేలులో పడి ఉండగా, అయ్యా ఐగుప్తులో పడి ఉండగా మీరు మోషేను పంపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఎలాగైతే మార్గమును చూపించారు, అలాంటి మార్గాన్ని కృప చూపించండి.
అవును ప్రభువా యేసయ్యా. స్తోత్రం యేసయ్యా. అవునయ్యా తండ్రి ప్రభువా.
అయ్యా మేము ప్రార్థన చేయని వారమే ప్రభు, మేము ప్రార్థన చేయని వారు ఇంతవరకు ఉన్నామేమో, ఇప్పుడు ప్రార్థన చేయించున్నాం, ఇప్పుడు మొరపెడుతూ ఉన్నాం.
అవునయ్యా తండ్రి. స్తోత్రమయ్యా. అవును.
కృపాద్వారాలు తెరవండి, మీరే సహాయములు చేయండి, మీరే మేలుతో సహాయం చేయమని అడుగుచూ ఉన్నా.
స్తోత్రం యేసయ్యా. స్తోత్రం యేసయ్యా. అవునయ్యా తండ్రి.
అయ్యా కట్టబడిన కట్టులో ఉన్నారు, బలహీనత కట్టుల్లో ఉన్నారు. శీఘ్రమైన ఆరోగ్యాలు దయచేయండి, శీఘ్రమైన దీవెనలు మాకు దయచేయండి.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా సైన్యములకు అధిపతి యెహోవా మా ముందు వెనక ఆవరించిన మహిమతో అయ్యా ఏ కువ సుక్కబలే అయ్యా మేము ప్రార్థన చేసేవారిగా, ఏ కువ సుక్కబలే మేము వెలిగింపబడిన వారిగా, అయ్యా అనేకుల కొరకు ప్రార్థన చేసే వీరులుగా, విశ్వాసం అనే పునాదులు కలిగిన వారిగా, రక్షణ కలిగిన పునాదుల వలె ప్రార్థన చేద్దాం.
ప్రభువా యేసయ్యా. ప్రభువా యేసయ్యా. అవునయ్యా. ప్రభువా. అవును ప్రభువా.
మోకరిద్దాం, సరిగా ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. స్తోత్రం.
దయచేసి మోకరిద్దాం సరిగా.
స్తోత్రం. స్తోత్రం.
యేసునామములో ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
నిలువెల్ల మోకరించి నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. ప్రార్థన, ప్రార్థన, స్తుతి చేద్దాం. అయ్యా సహాయం చేయి, అయ్యా సహాయం చేయి. మీరే ద్వారాలు తెరవండి, మీరే కృపా ద్వారాలు తెరవండి.
అవునయ్యా.
ఏ సమృద్ధినివ్వండి ప్రభువా. ఆకలి కలుగున్నారు ప్రభువా, అన్నము లేని వారికి ఉన్నారు యేసయ్యా, చాలీ చాలని వారిగా ఉన్నారు.
అవునయ్యా. స్తోత్రమే.
అయ్యా ఒకవేళ కలిగినను పెట్టని ఆశ్రయములు ఉన్నాయేమో, వాళ్ళ కఠిన హృదయాలను మీరు ప్రభా తెరవండి.
స్తోత్రమే. అవునయ్యా
యేసయ్య వస్త్రములు కలిగినను వస్త్రములేవలేని ఆశ్రయములోనేమో వారి కఠిన హృదయాలు తెరవండి.
అవును ప్రభువా యేసయ్యా స్తోత్రం.
మీరే సహాయమును చేయండి, కృప చూపించండి ప్రభు, మేలు చూపించండి.
అవునయ్యా.
మీరే కృపాద్వారాలు మీరు తెరవమని అడుగుచు ఉన్నారు.
అవును ప్రభువా యేసయ్యా స్తోత్రం స్తోత్రం యేసయ్యా స్తోత్రం.
అయ్యా మేలు చేయండి, మేలు చేయండి, కార్యములు చేయండి.
అవునయ్యా స్తోత్రం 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 యేసయ్యా స్తోత్రం.
మీరే సహాయం చేసి, మీరే సహాయం చేసి, మేలుతో మీరు నింపి కార్య సాధనములు చేసి మీ నామానికి మహిమార్థముగా యేసయ్యా ఆదుకొనండి, యేసయ్యా సహాయం చేయండి.
అవునయ్యా. అవును ప్రభువా అవును అవును ప్రభువా యేసయ్యా స్తోత్రం స్తోత్రం యేసయ్యా స్తోత్రం యేసయ్యా స్తోత్రం.
మీ బిడ్డలముగానైనా ఈ సిలువ ధ్యాన ఉపవాస ప్రార్థనలు మేము అడుగుచూ ఉండగా బైబిల్ ప్రకారముగా మేము ప్రార్థన చేయొచ్చు. అవును నాయనా, మేమైతే సహకరించగలిగిన ధనవంతులము కాదేమో కానీ ప్రార్థన చేసే అవకాశాన్ని ఇచ్చారు, స్తుతి చేసే అవకాశాన్ని ఇచ్చారు.
అవునయ్యా స్తోత్రం.
అలాంటి దిక్కులేని వారు అనేక ఆశ్రయములకి ఏ లోటు లేకుండగా మీరే కృప చూపించి సహాయం ఇచ్చేయమని చేసిన మాకు స్వస్థత శీఘ్రముగాను నీ వెలుగు తేజస్సు వలె మా చుట్టూను మా సహవాసము చుట్టూను మేము చేసిన అంశముల ప్రకారముగా కార్యమిచ్చే యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
అవునయ్యా స్తోత్రమయ్యా స్తోత్రమయ్యా. అవునయ్యా. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపడుగాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందులో నెరవేరును గాక.
నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి.
ఆహారముగా దయచే మరలా అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధముని క్షమించు.
మా అపరాధములు చేయుచున్న వారి ప్రకారము మా అపరాధములను క్షమించు.
మమ్మ శోధనలో నిత్యాక తప్పించు.
మమ్మల్ని శోధనలోకి తేక కీడు తప్పించు.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం తండ్రి.
ఆమేన్. తండ్రి యొక్కయు కుమారునికయు పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం కూడిన మనకును మన యేసయ్య ప్రార్థన సహవాసమునకును సకల పరిశుద్ధులు గాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ శుభమైన వందనాలండి. మరి ప్రతిరోజు సాయంకాల ప్రార్థనలో ఖచ్చితంగా పాల్గొని మీ అందరికీ శుభమైన వందనాలు.